మీలో గోండ్ లడ్డూస్ ఎంతమందికి తెలుసు? ఎంతమందికి ఐడియా ఉంది? ఈ లడ్డూని సౌత్ ఇండియాలో కన్నా నార్త్ ఇండియాలో చాలా ఎక్కువగా చేస్తుంటారు. నేను ఎప్పటినుంచో ఇది ట్రై చేద్దామని అనుకున్నాను. ఎందుకంటే ఈ గోండ్లో ఉన్న బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి మరి. ఎస్పెషల్లీ మన బోన్స్ అండ్ జాయింట్స్కి చాలా మంచి స్ట్రెంగ్త్ అండ్ లూబ్రికేషన్ ఇస్తుంది. ఎందుకంటే దీంట్లో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం ఇలాంటి మంచి న్యూట్రియంట్స్ చాలా హై పర్సెంటేజ్లో ఉన్నాయి. వింటర్లో అయితే చాలా మంచి హీట్ ప్రొడ్యూసింగ్ ఫుడ్ అండి. దీంట్లో యూజ్ చేసే ఇంగ్రీడియెంట్స్ వాటి వల్ల కూడా చాలా బెనిఫిట్సే ఉన్నాయి. అందరికీ తెలిసిందే, నెయ్యి లేకుండా ఏదైనా స్వీట్ అయితే ఉండదు అని చెప్పి. నెయ్యి అనేది మంచి హెల్తీ ఫ్యాట్స్ అండ్ డైజెషన్కి కూడా బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకా నట్స్కి అయితే మంచి సోర్స్ ఆఫ్ ఎనర్జీ కూడా. స్కిన్ అండ్ హెయిర్కి కూడా చాలా మంచి గ్లో అండ్ గ్రోత్ని కూడా బాగా హెల్ప్ చేస్తుంది. అందుకే ఇంట్లో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. కానీ లడ్డూలాగా కాదు కదా, నాకు ఇంకో వేరే షేప్లో ట్రై చేద్దామని కూడా రాలేదు. ఎందుకంటే నేను యూజ్ చేసిన బెల్లం పాకం పట్టే బెల్లం కాదు. సరే అని చెప్పి చాక్లెట్ బార్స్ లాగా ట్రై చేద్దాం అనుకున్నాను. కానీ అది కూడా రాలేదు. ఇంకా చేసేది ఏమీ లేక ఇలా అన్నీ కలిపి ఒక బాక్స్‌లో వేసుకొని అలా స్టోర్ చేసుకున్నాను. రోజు ఒక లడ్డూకి సరిపోయే సైజ్‌లో ఒక కప్‌లో వేసుకొని లడ్డూని కాస్త స్పూన్‌తో తినాల్సొస్తుంది. మీరు కూడా ఈ గోండ్ లడ్డూని ఎప్పుడైనా ట్రై చేస్తున్నప్పుడు కరెక్ట్ బెల్లం వాడడం మర్చిపోకండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసినప్పుడు మీకు ఎలా వచ్చిందో నాకు కింద కమెంట్స్‌లో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. టేస్ట్ విషయానికి వస్తే లడ్డులా రాకపోయినా ఇలా స్పూన్‌తో తింటున్నా గానీ చాలా మంచి ఫ్లేవర్ తగులుతుంది నోటి నిండా. కంపల్సరీగా ట్రై చేయండి.